పోరి పదచాలాల హోరి సచ్చిపరి పోరి బందచాలాల హోరి మైశాల మైశాల బెత్తర బరుబిదియేలి మైగణారెడి మైశాల లైగమ కొరకతది నమొం ఏం గిలాద యారో నాయారో బక్సులమనే సబ్ బచ్చే ఘరకబాని బాత్ చలా అని చట్ సో టైం నోడు ఆమేల బన్చలా సుగరి ఏ ప్రభు కై హరిరాం కృష్ణ జగన్నాథా ప్రేమానంది విద్యో నాలే అయ్యో నోర్ బైతే కేలో నన్న అయ్యో ಮುಗೀತು ಏನಿಲ್ಲ ಏನಿಲ್ಲ ಮೂವತ್ತು ನಿಮಿಷದಾಗ ಐದು ನಿಮಿಷ ಮುಂದೋಗ್ಬಿಟ್ಟು ನಿಮಿಷ ಲೈಟಿಂಗ್ಸ್ ಬಂದ್ ಮಾಡ್ಲಾ ಆದ್ರೆ